ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక ఫినాలేకి మరో లెక్క అంటూ బిగ్ బాస్ హౌస్లో అయితే డబుల్ ఎలిమినేషన్ నామినేషన్ ప్రాసెస్ ఎంతో హాట్గా జరిగిపోతూ ఉంది. ఇక 13వ వారం రావడంతో ఫ్రెండు లేడు తమ్ముడు లేరు అంటూ హౌస్ మేట్స్ అందరూ రెచ్చిపోతూ వచ్చేశారు. ఇక అమర్ కెప్టెన్ కాకుండా అడ్డుకున్న రతిక గౌతములతో అయితే అమర్ ఇచ్చి పడేస్తూ కనిపించింది. ఇక గతంలో అమర్దీప్ పల్లవి ప్రశాంత్ కోసం మాట్లాడిన వీడియో ప్లేని చూసాక ఇక పల్లవి ప్రశాంత్ సైతం అమర్ని నామినేట్ చేయడం జరిగింది. శివాజీ సైతం అమర్ని నామినేట్ చేసుకుంటూ వచ్చేశారు. ఇలా ఒకరినొకరు నామినేషన్తో పాటు శోభా గౌతముల నామినేషన్ మరింత ఫైరింగ్లో జరిగిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే ఈసారి డబుల్ ఎలిమినేషన్ ట్విస్ట్ అయితే ఉండబోతుంది. అలానే ఎవిక్షన్ ప్రీపాస్ టాస్క్ కూడా మరోసారి పెట్టబోతున్నారు. ఈ టాస్క్ కూడా ఎంతో రసాంతరంగా మారనుంది. అయితే ఈ సీజన్ ఉల్టా పుల్టా కావడంతో ఎవిక్షన్ ప్రీపాస్ ఈసారి నామినేషన్ నుండి సేవ్ అవ్వడానికి కాదు, ఈసారి ఒకరిని ఎలిమినేట్ చేయబోతున్నట్లు అంటూ ఇప్పటికే లీక్ విరులు లీక్ చేసుకుంటూ వచ్చేశారు. మరి చూడాల్సి ఉంది ఈసారి డబుల్ ఎలిమినేషన్లో శోభా అశ్వినిలతో పాటు ఇంకెవరైనా ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉందా అనేది.